హాయ్, నమస్తే, welcome to Manam TV. ఇప్పుడే అందిన తాజా వార్త, జనసేన పార్టీ అధినేత పార్టీ గురించి ఎంతో బలోపేతం చేయడానికి కృషి చేస్తుంటే కింద లోకల్ నాయకులు మటుకు దాన్ని భ్రష్టు పట్టిస్తూ జనసేన పార్టీని పేరుని అప్రతిష్ఠ తెచ్చే పనులు అయితే చేస్తున్నారు. ఇటీవల ఒక జనసేన పార్టీ అధ్యక్షుడు పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేసిన పార్టీలో అశ్లీల నృత్యాలు కలకలం రేపాయి. ఏదైతే ఉంగుటూరు నియోజకవర్గం నిడమర్రు మండలం క్రొవ్వీడు గ్రామం ఏదైతే ఉందో అందులో వాకమూడి ఇంద్ర అనే మండలాధ్యక్షుడు, జనసేన పార్టీ మండలాధ్యక్షుడు కొంతమంది యువకులతో కలిసి తన పుట్టినరోజు సందర్భంగా అశ్లీల నృత్యాలు ఏర్పాటు చేయడం అయితే పెద్ద దుమారాన్ని రేపింది. ఆ వీడియోలు సోషల్ మీడియాలో యథేచ్ఛగా హల్చల్ కొట్టడం జనసేన పార్టీ ప్రతిష్ట భంగం కలుగుతుందని కొంతమంది ఫిర్యాదు చేయడంతో జనసేన పార్టీ అయితే చాలా సీరియస్గా తీసుకుంది. ఏదైతే Pawan kalyan గారు ఉన్నారో ఆధ్యాత్మికంగా జనసేన పార్టీ ఆధ్యాత్మికంగా Pawan kalyan ఏదైతే పలు వ్యాఖ్యలు అయితే చేశారో జనసేన పార్టీ కానీ అటు హిందూ ధర్మం గురించి కానీ ఎంతో ఉన్నతమైన మాటలు మాట్లాడుతుంటే ఇటు పార్టీలో ఉన్న నాయకులు దాన్ని దిగజార్చే పనులు అయితే చేస్తున్నారంటూ జనసేన పార్టీ నాయకులు సైతం ఆగ్రహం వ్యక్తం చేయడం జరుగుతుంది. ఎవరైతే జ పట్న ఏలూరు ఏలూరు ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు ఎవరైతే Chandrababu ఉన్నారో దీన్ని పూర్తిగా సీరియస్గా అయితే తీసుకున్నారు. ఎవరైతే క్రొవ్వీడు గ్రామానికి చెందిన జనసేన నాయకుడు ఉన్నారో అతన్ని సస్పెండ్ చేయడం, అదేవిధంగా ఇరవై ఇరవై మందికి ఇరవై మంది పైగా కేసులు పెట్టడం అయితే జరిగింది. జనసేన పార్టీకి తానా మనా ఉండదు, తప్పు ఎవరు చేసినా సరే శిక్ష తప్పదని మరోసారి అయితే నిరూపణ అయితే జరిగింది. ఎవరైతే లోకల్గా తన పుట్టినరోజు కార్యక్రమంలో అశ్లీల నృత్యాలతో యువతులతో విచ్చలవిడిగా అర్ధనగ్న డ్యాన్సులు అయితే చేయడం అదైతే పూర్తిగా దుమారం రేపుతుంది. జనసేన పార్టీ ప్రతిష్టకు భంగం కలిగించే విధంగా వారు ప్రవర్తిస్తున్నారని పార్టీ అయితే చాలా సీరియస్గా తీసుకుంది. ఎవరైతే వాకమూడి ఇంద్ర ఉన్నారో అతను పార్టీ సస్పెండ్ చేయడమే కాకుండా అతని ప్రాథమిక సభ్యత్వాన్ని కూడా రద్దు చేయడం అయితే జరిగింది. ఇరవై మందికి కేసులు పెట్టి పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసి వారిపై చర్యలు తీసుకోవడం అయితే పోలీసులు చేస్తున్నారు. Pawan kalyan ఎంతో ఉన్నతంగా చాలా కష్టపడి పార్టీని గ్రామ స్థాయిలో బలోపేతం చేస్తుంటే ఇటువంటి నాయకులు వల్ల పార్టీ పలచనైపోవడం కాకుండా పార్టీ ప్రతిష్టకు భంగం కలిగించే పరిస్థితి అయితే నెలకొంది. ఇటువంటి వ్యక్తులను కూడా ఎటు ఎట్టి పరిస్థితుల్లోనూ పార్టీ నాయకులు సైతం సహించబోము, ఇలా ఎవరు చేసినా సరే ఇదే హెచ్చరిక అనే తరహాలో ఈ రకంగా వారిని సస్పెండ్ చేయడం కానీ పార్టీ సభ్యత్వం రద్దు చేయడం కానీ జరిగింది. ఏదైతే ఆ పార్టీలో మద్యం మత్తులో ఎవరైతే జనసేన పార్టీ నాయకులు కానీ ఆ గ్రా ఆ గ్రామంలో ఉన్న కొంతమంది యువత అయితే కానీ విచ్చలవిడిగా వాటర్ ప్యాకెట్లు చిమ్మడం, ఆ మహిళలతో అర్ధ అర్ధ అర్ధనగ్న నృత్యాలు చేయడం, వారిపై వాటర్ ప్యాకెట్లు చిమ్మడం, వికృత చేష్టలు మద్యం మత్తులో చేయడం జరిగింది. ఆ వీడియోలు కాస్త సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ అవుతున్నాయి, విపరీతంగా అది హైప్ అవ్వడం జరుగుతుంది. దీన్ని పార్టీ జనసేన పార్టీ అధ్యక్షుడు అయితే చాలా సీరియస్గా తీసుకున్నారంటే తెలుస్తుంది. ఇటువంటి వ్యక్తులపై ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలనే ఉద్దేశంతో పార్టీని సస్పెండ్ చేయడం, ప్రాథమిక సభ్యత్వాన్ని కూడా రద్దు చేస్తూ ఆ ఆదేశాలు ఇవ్వడం అయితే జరిగింది. దీనిపై ఎటువంటి నాయకులు రాష్ట్రం మొత్తం జనసేన పార్టీ నాయకులందరికీ ఇది ఒక హెచ్చరికగా పార్టీ నాయకులు అయితే తెలుపుతున్నట్టు జరుగుతుంది. అదేవిధంగా చూసుకుంటే పార్టీ కోసం చాలా కష్టపడే వ్యక్తులు కూడా ఉన్నారు. తన సొంత డబ్బుని, తన సొంత ఆస్తులను కూడా తాకట్టు పెట్టి ప్రజలకు Pawan kalyan గారి ఆదేశాలతో ప్రజలకు అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్న మంచి వ్యక్తులు బ్లడ్ బ్యాంక్ పెట్టడం కానీ, వైద్యం చేయించడం కానీ, అనారోగ్యంగా బాధపడుతున్న వ్యక్తులకు వైద్యం చేయించడం కానీ, ఇటువంటి మంచి తరహా మంచి కార్యక్రమాలు చేసే నాయకులు సైతం ఈ ఇటువంటి చర్యల వల్ల చెడ్డ పేరు వచ్చే పరిస్థితి అయితే నెలకొంది. దీన్ని పార్టీ నాయకులంతా కూడా సీరియస్గా తీసుకున్నారు. ఏ ఏ ఒక్కరూ కూడా ఇటువంటి చర్యలకు పాల్పడకూడదు, పాల్పడితే ఇదే పరిస్థితి అని హెచ్చరిక జారీ చేశారు. జనసేన పార్టీ తన సిద్ధాంతంలో ఏదైతే ఉందో, Pawan kalyan నేను తప్పు చేసినా సరే నా కాలర్ పుచ్చుకుని అడుగు అని ఏ రకంగా అయితే Pawan kalyan గారి నిబద్ధత ఉందో అదే నిబద్ధత ప్రతి ఒక్క జన సైనికుల్లోనూ జనసేన నాయకుల్లోనూ కనిపించాలని అయితే వారు కోరుకుంటున్నట్టుగా తెలుస్తుంది. ఏదైతే జనసేన నాయకులు ఉన్నారో ప్రతి ఒక్కరూ కూడా ఎంతోమంది సేవా కార్యక్రమాలు చేసే నాయకులు Pawan kalyan గారిని ఆదర్శంగా తీసుకుని కోట్ల రూపాయలు వెచ్చించిన నాయకులు ఉన్నారు. ఇలాగా భ్రష్టత్వం బట్టి అర్ధనగ్న నృత్యాలతో వికృత చేష్టలతో సమాజంలో ఒక ఉన్నత స్థానంలో ఉండవలసిన వ్యక్తులు కూడా ఇలా దిగజారి పార్టీ పేరును దిగజారుస్తున్నారనే విమర్శలైతే బాహాటంగానే వినిపిస్తున్నాయి. ఏది ఏమైనా సరే వా అక్కడ యువకులు ఎవరైతే ఉన్నారో పుట్టినరోజును ఈ రకంగా నిర్వహించిన యువకులు కానీ దానికి సంబంధించిన నాయకులు కానీ పోలీసులు అయితే అరెస్ట్ చేయడం జరిగింది. వాటి వారిపై చట్టరీత్యా ఎటువంటి చర్యలు తీసుకోవాలో అటువంటి చర్యలు తీసుకుంటున్నామని అయితే వారు తెలుపుతున్నారు.